King pin is Puttaram. ఆయన ఇంతకుముందు ముప్పై సంవత్సరాల క్రితం కాకినాడలో ఉండేవాళ్ళు, సామర్లకోటలో. అక్కడి నుంచి బెంగళూరు షిఫ్ట్ అయ్యారు. కొద్ది రోజులు గోవాలో ఒక కసినోలో పనిచేసి అక్కడ పరిచయాల ద్వారా దుబాయ్ వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ఈ సైబర్ ఫ్రాడ్లో పర్ పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా మేము ఐడెంటిఫై చేశాము. ఇంకా ఆయన అరెస్ట్ అవ్వాల్సి ఉంది. మిగతా ముగ్గురిని అదుపులోకి తీసుకున్నాము. ఇవాళ అరెస్ట్ చూపిస్తాము. అట్లనే ఒక యాభై కిట్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కిట్లలో నుంచి ఎనిమిది కోట్ల ఎనభై లక్షల వర్త్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి ఈ పాస్ట్ టూ త్రీ మంత్స్లోనే. వీటి తాలూకు విక్టిమ్స్ అందరూ మన దగ్గర వాళ్ళు కాదు. ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, గుజరాత్, కర్ణాటక ఇట్లా రకరకాల స్టేట్స్లో విక్టిమ్స్ ఉన్నారు వీటికి. వాళ్ళందరూ అక్కడ సైబర్ ఫ్రాడ్ జరిగిన తర్వాత కంప్లైంట్ ఇచ్చుంటారు. వాటి తాలూకు మ్యూల్ అకౌంట్స్ ఇక్కడ ఉన్నాయి. ఇట్లా మ్యూల్ అకౌంట్స్ ఓపెన్ చేయడం ద్వారా వాళ్ళు దూరంగా ఉండి ఎక్కడో లబ్ధి చెందుతున్నారు, ఇక్కడ విక్టిమ్స్కి ఏమీ తెలియడం లేదు. పోలీస్ వారి నుంచి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా ఇట్లా ఐదు వేలు ఇస్తాము, పదివేలు ఇస్తాము అని చెప్పి అకౌంట్ ఓపెన్ చేసి కిట్ ఇచ్చేయమంటే మీలాగానే ఇంకెవరో అమాయకుల డబ్బులు దొంగతనం చేసి అందులో వేస్తారు. సైబర్ ఫ్రాడ్ పర్పెట్రేట్ చేసి ఇట్లా తీసుకోవడం జరుగుతుంది. ఇది మొన్ననే ఓపెన్ చేసి జనవరి ఫిబ్రవరిలో మనం ఇప్పుడు పట్టుకున్నాం కాబట్టి ఈ మ్యాగ్నిట్యూడ్కి ఇక్కడికి క్రైమ్ కంట్రోల్ అయింది. లేకపోతే కొన్ని వందల కోట్ల రూపాయలు సివిలియన్స్వి పోయి ఉండేవి. వాళ్ళు ఎక్కడ జరుగుతుందో ఏమవుతుందో తెలీదు. డబ్బులు అకౌంట్లో పడతాయి, వెంటనే అక్కడ దుబాయ్లో ఎక్కడో డ్రా చేస్తే ఎవరు చేయగలిగింది ఏం లేదు. దీనిలో ఒక పద్దెనిమిది లక్షల రూపాయలు ఫ్రీజ్ చేయటం జరిగింది. అవి ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళకి రిటర్న్ చేస్తాం. క్లియరా? అవకాశాలు చాలా తక్కువ.
అంటే ఇప్పుడు ఇదే అకౌంట్లో ఎనభై లక్షలు అయిందన్నారు కదా సార్, యాభై లక్షలు అయింది. మరి ఇన్కమ్ ట్యాక్స్ మరి
అదే అంటున్నానండి, యాభై లక్షలు ఒక్కసారి అయితే ఇన్కమ్ ట్యాక్స్లో రెడ్ ఫ్లాగ్ అవుతుంది. అది యాభై వేలు ఇరవై వేలు ఇట్లా చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ అయ్యి ఒక యాభై వేలు పడి తీసేశారనుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ అజంప్షన్ ఎలా ఉంటుందంటే యాభై వేలు డ్రా చేశారు, అందులో ముప్పై వాడుకున్నారు, మళ్ళీ ఇరవై కట్టేశారు. ఇట్లా magnitude will be more but total cash తక్కువే ఉంటుంది. ఇది జనరల్ సివిలియన్దే కదా, అందులో అంత ప్రాబ్లం లేదులే అన్నట్టు వాళ్ళు కూడా జోక్యం చేసుకోవడం లేదు.
సార్, దీంట్లో ఈ బ్యాంక్ మేనేజర్ సంబంధించి అబ్జర్వేషన్ ఉండదండి. అంటే ఆయన
అబ్జర్వేషన్ అంటే ఇప్పుడు మీరే వెళ్ళారు అనుకుందాము, మీరు ఒక ఆధార్ కార్డు ఇస్తారు, ఆధార్ కార్డులో ఉన్న వ్యక్తి కనిపిస్తున్నారు, మీరు డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఫిల్ చేస్తారు. చేసిన తర్వాత మీ ఫోన్ నెంబర్ చెప్పండి అంటారు, మీరు ఫోన్ నెంబర్ చెప్తారు, దానికి ఏదైనా ఓటీపీ వస్తుందండి, వచ్చిన తర్వాత అకౌంట్ ఓపెన్ చేసేస్తామంటారు. మీరు అదే ఓటీపీ చెప్తున్నారు, చెప్పిన తర్వాత మీకు కిట్ ఇచ్చేస్తారు కదా. మీరు ఎవరైనా కానీ బ్యాంక్లో వెరిఫై చేసుకోండి, మీరు చెప్పిన నంబర్ మీదా కాదా అనేది బ్యాంక్లో వెరిఫై చేయరు.
మనీ డ్రా చేసి
అందుకని ఆ నెంబర్కి ఓటీపీ వస్తే ఆ నెంబర్ మీ దగ్గర ఉంటే మీదనే అజంప్షన్లో ఓపెన్ చేస్తారు. ఇంకొకటి ట్రాన్సాక్షన్స్ కూడా నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది కరెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరందరూ రెంట్లు కట్టేటప్పుడు అప్పుడు ట్యాక్స్ సేవ్ చేసుకోవడం కోసం చాలామంది ఓనర్లు మీరు ఆన్లైన్ పే చేస్తే రేపు రెంట్ కడతారనగా ఇవాళ అదే అమౌంట్ డ్రా చేస్తారు, ఒక ఇరవై వేలు డ్రా చేస్తారు. మీరు ఆ ఇరవై వేలు రెంట్ కింద రేపు కడతారు. వాళ్ళు ట్యాక్స్ సేవ్ చేసుకోవడానికి ఇది నేను నిన్న డ్రా చేసుకున్నదే నాకు అవసరం లేదని మళ్ళీ అకౌంట్లో కట్టేసుకున్నానని చెప్తారు. సో ఇట్లా ట్రాన్సాక్షన్స్ అబ్జర్వ్ చేయడానికి కూడా ఇన్ని నంబర్ ఆఫ్ అకౌంట్స్, ఇన్ని మల్టీఫేరియస్ ట్రాన్సాక్షన్స్ ఎక్కడెక్కడి నుంచో పదివేలు ఇరవై వేలు పడుతుంటే it will not look much suspicious to naked eye. ఇదంతా మీకు కలిపి మ్యాగ్నిట్యూడ్ చూస్తే అట్లా అనిపిస్తుంది కానీ బ్యాంక్లో అంత ఈజీ కాదు. ఇప్పుడు ఇవంతా Chaitanya Godavari bank, H D F C bank, I D B I bank, Karnataka bank వీటిల్లో జరిగాయి. వీటిల్లో అరవై తొమ్మిది ట్రాన్సాక్షన్స్ కలిపి యాభై లక్షల రూపాయలు రావడం జరిగింది. సో అరవై తొమ్మిది ముక్కలు చేసి చూడండి యాభై లక్షలు, అది పెద్ద విషయం అనిపించదు బ్యాంక్ వాళ్ళకు కూడా.
క్రైమ్ హిస్టరీ ఏమన్నా ఉందా సార్? పాత పాత హిస్టరీ ఏమన్నా ఉందా?
వీళ్ళలో ఒక్క అతనికి మాత్రం పాత దొంగతనం కేసులు ఉన్నాయి. ఏ వన్ ఎవరైతే ఉన్నాడో నార్నే సతీష్ చంద్ర అనే అతను, అతనికి పాత థెఫ్ట్ కేసులు ఉన్నాయి చిన్న చిన్నవి. మిగతా ఎవరి మీద కూడా పాత కేసులు ఏమీ లేవు.
సో ఎన్ని కిట్లు గుర్తించారు సార్ మీరు ఇలాగ మొత్తం?
ఇప్పటికి సుమారుగా ఒక యాభై కిట్లు గుర్తించాం
ఇవన్నీ కూడా ఈ కాకినాడ అండ్ సామర్లకోట.
ఈ సరౌండింగ్స్లోవే, కాకినాడ సామర్లకోట సరౌండింగ్స్లోవే. దీని ద్వారా ప్రజల్లో